Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మాయ పీడ వదిలిపోవటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు కదా. ఇక అందరి ముఖంలోనూ చిరునవ్వు. అమ్మయ్యా, ఈ ఇంటికి పట్టిన పీడ గ్రహణం ఈ రోజుతో వదిలిపోయింది అని చెప్పేసేసి అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. అంతేకాదు, ఒక పక్కన తన కొడుకు సుభాష్ చేతిని అపర్ణ చేతిని తీసుకొని వచ్చి ఇక నుంచి మునుపటిలానే మీరిద్దరూ ఆదర్శ దంపతుల్లానే ఉండాలి అని చెప్పేసేసి ఇద్దరి చేతిని కలుపుతుంది. ఇద్దరు కూడా కలిసి ఇక వాళ్ళ అమ్మా నాన్న దగ్గర సుభాష్ ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక అందరూ ఆనందంతో ఇక ఎవరి రూమ్స్లోకి వాళ్ళకు వెళ్ళిపోయిన తర్వాత రాహుల్, ఏంటి మమ్మీ ఇలా జరిగింది, అందరి ముఖంలోనూ ఆనందమే, అందరూ కలిసిపోయారు, మరి ఇటువంటి సమయంలో మనమేం చేస్తాం మమ్మీ అని చెప్పేసి అనగానే, పిచ్చోడా, ఏం జరిగినా మన మంచికి అనుకోవాలరా అని అనగానే, ఏంటి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసిపోయి సంతోషంతో ఉమ్మడి కుటుంబంతో ఆనందంగా ఉంటే మనిద్దరికీ ఏం కలిసి వస్తుంది మమ్మీ అని అనగానే అప్పుడు చెప్తూ ఉంటుంది రుద్రాని, పిచ్చోడా, లాస్ట్లో కావ్య ఒక హింట్ ఇచ్చింది నాలాంటి వాళ్ళ కోసమే. ఏంటో తెలుసా, బాబు అనాథైనప్పటికీ కూడా మళ్ళీ అనాథాశ్రమానికి పంపకోకుండా తన దగ్గరే పెట్టుకుంటాను అని అనగానే రాజ్ కూడా అవును మా దగ్గరే పెట్టుకుంటాము అని చెప్పి అన్నారు. అంటే రాజ్ కావ్యలు దగ్గర ఈ అనాథ బిడ్డ ఉంటాడు. ఈ అనాథ బిడ్డ వారసుడు ఎప్పటికీ కాలేడు కదా. మరో పక్క కళ్యాణ్ అనామికను భార్యగా కూడా చూడటం లేదు. అంటే కళ్యాణ్కి పిల్లలు పుట్టే అవకాశం కూడా చాలా తక్కువగానే ఉంది. భార్య మీద ప్రేమే లేనప్పుడు పిల్లలు ఎక్కడి నుంచి పుడతారు? ఇక నీ భార్య గురించంటే చెప్పక్కర్లేదు. నువ్వు ఒక కకృతివాడివి కాబట్టి, తొందరపడ్డావు కాబట్టి స్వప్న చెడుకో మంచుకో ఇప్పుడు ప్రెగ్నెంట్. అంటే త్వరలో ఈ ఇంటికి నువ్వు వారసుణ్ణి ఇవ్వబోతున్నావు. అలాంటప్పుడు ఈ ఇంటి వారసత్వం ముందు ముందు లభించేది నీ పుట్టబోయే బిడ్డకే. అలాంటప్పుడు రానున్న రోజుల్లో ఆస్తులు అంతస్తులు అన్నీ మనకే వస్తాయిరా అని అనగానే, అమ్మో మమ్మీ నువ్వు మామూలు దానివి కాదు మమ్మీ అని అనగానే, ఇంకేముంది, ఈ ఒక్క విషయాన్ని అడ్డు పెట్టుకొని కావ్య దగ్గర ఇండైరెక్ట్గా మాట్లాడాననుకో, కావ్య ఎప్పటికీ పిల్లలు కూడా పుట్టించుకోదు, అనాథ బిడ్డనే తన బిడ్డ అన్నట్టుగా ప్రేమతో దగ్గరికి తీసుకుంటుంది. అనాథ బిడ్డకి ఈ వారసత్వాన్ని ఎలా ఇస్తామని మనం మున్ముందు అంటూ ఉంటాం. అప్పుడు తన బిడ్డను పుట్టించుకోదు, ఈ బిడ్డను తన బిడ్డ అనుకుంటుంది. మనమేమో వారసత్వాన్ని ఇవ్వము, నీ బిడ్డకే వారసత్వము, ఆస్తులు అంతస్తులు అన్నీ వచ్చేస్తాయి అని చెప్పేసి రుద్రాని రాహుల్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా గదిలోకి వెళ్ళిన తర్వాత అపర్ణ తన భర్త దగ్గరికి వచ్చి ఇక నన్ను క్షమించండి అని అనగానే, పర్వాలేదు అపర్ణ, భార్యాభర్తల మధ్య ఇటువంటి చిన్న చిన్న గొడవలు మామూలుగానే వస్తాయి. కానీ వాళ్ళు ఎప్పటికీ కూడా విడిపోలేనంత ప్రేమ బంధం వాళ్ళ మధ్య పెనవేసుకొని ఉంటాయి అని చెప్పేసేసి సుభాష్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే అప్పుడు సుభాష్ ఇక అపర్ణ మాట్లాడిన మాటలు విన్న తర్వాత అపర్ణ అంటూ ఉంటుంది, లేదండి నిజం చెప్పాలి అంటే నాకు నా కోడలకు ఉన్నంత సహనము ఓర్పు కూడా లేవని తెలిసింది. నా కోడలు తన భర్త ఇంటికి బాబును తెచ్చినా తనకి సంవత్సరం కాలం మీదే తన భర్త మీద నమ్మకం వచ్చింది. కానీ నేను 25 ఏళ్ళు మీతో కాపురం చేసి మిమ్మల్ని దగ్గర నుంచి చూసినా నేను మాత్రం తప్పుగానే అనుకున్నాను. నిజంగానే నమ్మకము ప్రేమ అన్నది సంవత్సరాలు బట్టి రాదు అండి, అది మనస్ఫూర్తి అయిన ప్రేమ. నాకన్నా నా కోడలకి ఓర్పు సహనం ఉంది. నా తర్వాత ఈ ఇంటి తాళాల గుర్తు మనస్ఫూర్తిగా ఇచ్చేది నా కోడలకే అని అనగానే, ఏంటపర్ణ మాటకు ముందు నా కోడలు మాటకు వెనకాతల నా కోడలు అంటున్నావు అని అనగానే, అవునండి ఇంతకాలం తెలుసో తెలియకో కావ్యని నేను దూరం పెట్టాను. ఇక కావ్యను నాకు మాత్రమే కాదు రాజు కూడా దగ్గర చేయాలి. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి. అంతకు మించిన ఆనందం ఏముంటుందండి. త్వరలోనే వాళ్ళు ఒక మంచి వారసుల్ని కూడా ఇస్తే ఇంకా సంతోషంగా ఉంటాం అని చెప్పేసేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ ప్రయత్నాలన్నీ నేను చేస్తానులే అపర్ణ అని చెప్పేసి ఇక వీళ్ళు నిద్రపోతూ ఉంటారా. కళావతి ఇంట్లో పనులన్నీ చేసుకొని అలసిపోయి ఉంటుంది. ఇంట్లో అన్నీ కూడా సర్దుకుంటూ ఉండగా రాజైతే వస్తూ ఉంటాడు. రాజు రాగానే రాజుకి ఇంతకాలం భార్య మీద ప్రేమ ఉన్నప్పటికీ కూడా ఇంట్లో ఉన్న కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మూలాన ప్రేమ మొత్తాన్ని బయట చూపించలేకపోయాడు కదా. ఇప్పుడేమో ఇంట్లో అంతా కరెక్ట్గా ఉంది, ప్రేమ చూపించే సమయం వచ్చేసిందని చెప్పేసి మొహమాటంతో రాజ్ కళావతి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక కళావతి, ఏంటి వచ్చేసారా, ఇక స్టార్ట్ చేయండి, మొదలు పెట్టండి అని అనగానే, అదేంటి నువ్వు అంత డైరెక్ట్గా మాట్లాడుతున్నావు అని అనగానే, అదేంటి మీరు దీనికోసమే కదా వచ్చారు అని అనగానే, అవును ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో నాకు తెలియటం లేదు అని రాజు అనగానే, నేను చెప్తాను రండి అని అంటూ ఉంటుంది. అమ్మో కళావతి, నువ్వు మరీ ఇంత ఫాస్ట్గా ఉంటావని నేను అస్సలు అనుకోలేదు, నువ్వే ఇంత ఫాస్ట్గా ఉంటే నేను రెచ్చిపోతాను అని అనగానే, ఇదిగోండి ఫస్ట్ ఇలా తీసుకోవాలి, ఇలా తీసుకున్న తర్వాత వీటిని ఇలా ఫోల్డ్ చేయాలి అని చెప్పేసి అనగానే, ఏంటి నాకు నువ్వు చెప్పింది బట్టలు మడత పెట్టమనా అని అనగానే, మరి ఇంకేంటండి మీరు ఏమనుకున్నారు అని అనగానే, అమ్మో దీని దగ్గర అస్సలు నేను బెట్టవకూడదు అని చెప్పేసేసి, అబ్బే ఏమనుకోలా నేను కూడా బట్టలే అనుకున్నాను అని చెప్పేసి టవల్ని దులుపుతూ ఉంటే కళావతి నవ్వుకుంటూ ఉంటుంది. దేనికైనా సమయము సందర్భము అనేవి ఉంటాయండి అని చెప్పేసేసి హ్యాపీగా నిద్రపోతూ ఉంటారు.
ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక అమ్మమ్మ గారు అపర్ణ అపర్ణ నీ కోడల గురించి ఏం ఆలోచించావు అని అనగానే పంతులు గారిని రమ్మని ఫోన్ చేశాను అత్తయ్య గారు, వీళ్ళిద్దరికీ మరోసారి మంచి శాంతి ముహూర్తం పెట్టిద్దామని చెప్పేసి అని అనగానే నేను చెప్దామనుకున్నాను, నువ్వే పంతులు గారికి ఫోన్ చేసావన్నమాట అని అనగానే అప్పుడు రాజ్ పైనుంచి వస్తాడు. ఎటువంటి ముహూర్తము అవసరం లేదు అని చెప్పేసి అనగానే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే అవును మమ్మీ, ఇప్పటిదాకా కళావతి కూడా నేను ఎటువంటి సర్ప్రైజ్ ఇవ్వలేదు, పెళ్లి చేసుకున్నాను కానీ దానిని ప్రేమగా చూసుకున్నదే లేదు, కాబట్టి కళావతిని అలా జాలీగా చాలా దూరం తీసుకొని వెళ్దాం అనుకుంటున్నాను, నేను హనీమూన్ ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను అని చెప్పేసి అనగానే అవునా అని చెప్పేసేసి ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా మనమే ఫాస్ట్ అనుకుంటే మన రాజు ఇంకా ఫాస్ట్గా ఉన్నాడు అని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటారు. అదిగో ఆ వీసా ప్లాన్ పాస్పోర్ట్ మూలానే కొంచెం లేట్ అయ్యేటట్టు ఉంది కావ్యది, కావ్యని తీసుకొని ఇప్పుడు నేను బయటకు వెళ్తాను అని చెప్పేసి అనగానే సరే అయితే అని అనగానే కావ్య రెడీ అయ్యి వస్తుంది. ఈ లోపల కళావతి మనం ఒక చిన్న పని మీద బయటకు వెళ్ళాలి, పద వెళ్దాం అని అనగానే టిఫిన్ చేద్దామండి, టిఫిన్ వడ్డించాలి అందరికీ అని అంటూ ఉంటే అమ్మ ఆ పనులన్నీ నువ్వేదో చేసుకో, పద వెళ్దాం అని చెప్పేసేసి కావ్యని తీసుకొని ఇక తన పాస్పోర్ట్ కోసం మొత్తం కూడా అంతా కూడా రెడీ చేసి అంతేకాకుండా హనీమూన్కి టికెట్స్ కూడా బుక్ చేసుకుంటాడు. ఇక పంతులు గారు ముహూర్తాలు ఇవన్నీ నాకొద్దు, నేను పాస్పోర్ట్ బుక్ ఇక నేను హనీమూన్కి వెళ్తానని ఇంట్లో వాళ్ళందరి ముందు చెప్పేస్తాడు కదా రాజ్. అవన్నీ తలుచుకొని ఇంట్లో వాళ్ళందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటే టిఫిన్ చేస్తూ ఉంటే అనామిక అనుకుంటూ ఉంటుంది, వీళ్ళ అందరి పని బాగుంది, నా మొగుడే కనీసం నేను ఒకదాన్ని అనే దాన్ని ఉన్నాను అన్నది పట్టించుకోకుండా తిరుగుతున్నాడు, ఛా ఏం చేస్తే ఇంకా నా కొంగు పట్టుకొని తిరుగుతాడో నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పేసి అనామిక మనసులో తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక స్వప్న అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వీళ్ళిద్దరూ కూడా అన్ని పాస్పోర్ట్స్ అన్నీ అప్లై చేసుకొని టికెట్స్ బుక్ చేసుకొని కావ్య సైన్ చేసేసి తిరిగి వస్తూ ఉంటారు. తిరిగి వీళ్ళకి వస్తూ ఉండగా ఒక దగ్గర నుంచి మనకు తినైతే కనిపిస్తుంది మాయ. ఇక మాయ కనిపిస్తుంది. మాయ కనిపించగానే ఏవండి మాయ ఏంటండి ఆ ఇంట్లోకి వెళ్తుంది అని అనగానే అబ్బా కావ్య ఇంకా మాయా మాయా అని మాయ సంగతే పట్టించుకుంటావేంటి, నా గురించి అసలు ఏమైనా పట్టించుకునేది ఉందా అని అనగానే అబ్బా ఏవండి మాయ ఎవరో ఇంటికి వెళ్తే నేనెందుకు పట్టించుకుంటానండి, కానీ ఆ ఇల్లు ఎవరిది అనుకుంటున్నారు, మన అనామిక వాళ్ళ అమ్మ నాన్నది, మర్చిపోయారా అని అనగానే అవును కదా, ఈ ఇల్లు అనామిక వల్ల అమ్మ నాన్నది, మరి ఇదేంటిది తిను ఈ ఇంట్లోకి వెళ్తుంది అని అనగానే నాకెందుకు అనుమానంగా ఉందండి, ఒకసారి మనం కూడా ఫాలో అవుతూ వెళ్దాం పదండి అని అనగానే సరే అయితే పద వెళ్దాం అని చెప్పేసేసి ఇద్దరు అనుమానం రాకోకుండా సైలెంట్గా అయితే ఇక మన అనామిక వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తారు. ఇక వెంటనే అనామిక ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత మాయ లోపలికైతే వెళ్తుంది. మాయ లోపలికి వెళ్ళంగానే వచ్చావా, మొత్తం పాస్పోర్ట్ పనంతా అయిపోయిందా అని అనగానే, అయిపోయింది మావయ్య, ఇక నుంచి నేను దూరంగా వెళ్ళిపోతున్నాను, ఈరోజు ఈవినింగ్కే ఫ్లైటు, అన్నీ బుక్ చేసేసుకున్నాను అని అనగానే, సరే అయితే ఇకనైనా జాగ్రత్తగా ఉండు అని అనగానే, నేను జాగ్రత్తగానే ఉండేదాన్ని, కాకపోతే మీరే ఇదంతా నాతో చేయించారు అని అనగానే, మేం చేయించాం మేం చేయించాం అంటున్నావు, మీకు డబ్బులు ఇవ్వలేదా ఏంటి అని అనామిక వల్ల అమ్మ అంటూ ఉంటుంది. అత్తయ్య, అసలు నేను ఏ తప్పు చేయాలి అనుకోలేదు, మీకున్న అప్పులు తీర్చుకోవటం కోసం మీరు అవన్నీ నా మీద రుద్దుతున్నారు. ఇక డబ్బులు 10 లక్షలు ఇస్తే 1 లక్ష రూపాయలు నాకు ఇచ్చి ప్రతి నెల 9 లక్షల రూపాయలు మీరే తీసుకున్నారు. కానీ ఏం చేస్తాను, ఇక మీరు చెప్పినట్టు చేయకపోతే ఇక నాకు మీరు తల్లిదండ్రులు లేకపోయినప్పటికీ కూడా ఈ స్థానాన్ని కూడా నాకు కల్పించరు. నాకు అంతా అర్థమైపోయింది, అందుకని నేను మారాను, నేను దూరంగా వెళ్ళిపోతున్నాను, మీరైనా మారండి. మీ డబ్బు కోసం ఇంకా ఇంకా మీ కూతురు కాపురాంతో అడ్డు పెట్టుకొని అక్కడ కళ్యాణ్ జీవితాన్ని దుగ్గిరాల వారి పరువును తీయద్దు అని అనగానే, చూడు ఇవాళ ఈవినింగ్ ఊరు వదిలి వెళ్ళిపోయిన దానివి వెళ్ళిపోయినట్టు ఉండు, మాకు ధ్యానోదయం ఏమీ చేయొద్దు, ఇంకా నీ లగేజ్ ఏవో ఉన్నట్టున్నాయి, ఆ గదిలోకి వెళ్ళి సర్దుకో అని అనగానే ఇక మాయ లగేజ్ సర్దుకోవటం కోసం డోర్ వేసుకొని లోపలికైతే వెళ్ళిపోతుంది. పోనీలేండి, మన పేర్లు బయటపడుకోకుండానే ఈ విషయానికి ఒక పెద్ద పులు స్టాప్ పడింది అని అనుకుంటూ మొగుడు పెళ్ళాలు మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా అండి, ఇంతకాలం దీని మూలాన ఏం లాభం ఏం లాభం అనుకున్నాం, కానీ ఈరోజు మరో లాభం కూడా చేసింది. ఇంకా బాబుని అనాథాశ్రమంలో వదిలేస్తారు అనుకుంటే బాబుని దుగ్గిరాల వారి ఇంట్లోనే వదిలేస్తాను అనుకున్నారు అని అనగానే, అది మన అదృష్టం కాదే, కావ్య చేసిన మంచితనం, కావ్య మంచితనంతో బిడ్డను తన ఇంట్లోనే ఉంచుకుంటాను అనింది. లేకపోతే మళ్ళీ మన మనవడు అనాథాశ్రమానికే పరిమితం అయ్యేవాడు అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ మాటలన్నీ ఫస్ట్ నుంచి రాజ్ కావ్యలు షాక్ అయిపోతారు. విండో దగ్గర వింటూనే మనవడంటుంది ఏంటండి అని అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే పాపం ఈ విషయం మన అనామికకు కూడా తెలియదు. అనామికకు తెలిస్తే కొడుకు అని చెప్పేసి దగ్గరికి తీసుకుంటుందో లేకపోతే బాబుని ఈ ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టారని చెప్పేసి కోప్పడుతుందో తెలీదు. అందుకనే ఈ విషయం దాంతో కూడా ఇంతకాలం చెప్పలేదు అని చెప్పేసేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. బాబుకు కన్న తల్లి అనామికానా అని చెప్పేసేసి ఇద్దరు ఒకటే షాక్ అయిపోతూ ఉంటారు.
అయితే ఇక వాళ్ళిద్దరూ కూడా అవునండి వాడి సంగతి ఏమైనా తెలిసిందా, వాడు ఎక్కడుంటున్నాడు ఏమైనా తెలిసిందా అని అనగానే ఏమీ తెలియలేదే, ఏం చేస్తాను చెప్పు, అప్పట్లో వాడికి డబ్బు లేదు అని చెప్పేసేసి మన అమ్మాయితోటి మనం ప్రేమించి వాళ్ళిద్దరూ ఒకటైనా వాడికి డబ్బు లేదు, వాడు మనలాంటి టోపీ పెట్టినోడే అర్థమయ్యి మన అమ్మాయి ఏమో వాడి నిజస్వరూపం తెలిసిన తర్వాత వదిలిపెట్టుకుంది. డబ్బు లేదని చెప్పి నన్ను వదిలిపెడతావా, నేను కోట్లు కోట్లు సంపాదించి మళ్ళీ నీ ముందుకు వస్తానని వాడేమో ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయాడు. తర్వాత మన అమ్మాయికి ప్రెగ్నెంట్ అన్న విషయం లేటుగా తెలిసింది. తీపిస్తేనేమో పిల్ల ప్రాణం పోతుంది అని అన్నారు. 9 నెలలు జాగ్రత్తగా చూసుకొని తర్వాత 9వ నెల తర్వాత బాబు పుట్టిన తర్వాత అనామిక లైఫ్ స్టార్ట్ చేయాలి అంటే నా కళ్ళ ముందు బాబు ఉండకూడదు అనగానే ఇక ఏం చేస్తాం, పురిటిలోనే బిడ్డ చచ్చిపోయాడని అబద్ధం చెప్పేసేసి బాబునేమో అనాథాశ్రమానికి ఇచ్చేసాం. మళ్ళీ ఇంతకాలం తర్వాత మాయ కారణంతో ఆ బాబునే తీసుకొని వచ్చి దుగ్గిరాల ఇంటికి పంపించాం. ఎంతైనా బిడ్డకు రాసి పెట్టుందే తల్లి దగ్గర పెరగాలని, అందుకనే అనామికకు తెలియకపోయినా మన మనవడు మళ్ళీ ఆ ఇంటికే వెళ్ళాడు అని అనగానే సర్లేండి పూసగుచ్చినట్టు చెప్తున్నారు, ఆ మాయ వింటుంది అని అనగానే వినట్లేదులేవే, విన్నా ఏం చేస్తుంది, ఊరు వదిలి వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసేసి పద పద తనకి ఎలాగో సెండ్ ఆఫ్ ఇచ్చేసేసి మళ్ళీ తిరిగొద్దాం అని చెప్పేసేసి ఇద్దరు వెళ్ళిపోతారు. అక్కడి నుంచి కావ్యరాజ్ ఇద్దరు కూడా మళ్ళీ రివర్స్లో కార్లోకి వచ్చేసేసి ఇద్దరు షాక్ అయిపోతారు. అనామిక వాళ్ళ అమ్మా నాన్న ఇదంతా చేయించారా, అనామిక పెళ్లి కాకముందే ఒక బిడ్డకు తల్లి అయ్యిందా అని చెప్పేసేసి కావ్య ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ మోసపోయాడండి, మన కవిగారు మోసపోయారు, దేవుడు మంచి వాళ్ళకే ఎందుకో ఇంత శిక్ష వేశాడు, నాకు అర్థం కావటం లేదు అని అనగానే అనామిక ఒక బిడ్డకు తల్లి అని తెలిస్తే వాడు కనీసం భార్య కాదు కదా విడాకులు కూడా ఇచ్చేస్తాడు అని చెప్పేసేసి కళ్యాణ్ ఇప్పుడు అనిపిస్తుంది. ఆ రోజు పెళ్లి పీటల మీద అనామికను పక్కన పెట్టి అప్పుతో పెళ్లి చేస్తే బావుండు అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది అని చెప్పేసేసి మన రాజ్ కావ్యలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏవండి, ఇంట్లో ఇప్పుడిప్పుడే సమస్యలన్నీ తొలగిపోయినాయి, ఈ విషయం గనక ఇంట్లో వాళ్ళకు తెలిస్తే పాపం కవిగారు అసలు చాలా సెన్సిటివ్, ఇంకా ఇంకా ఫీల్ అయిపోతారు. ఇక వాళ్ళిద్దరిది పెళ్లి వివాహ బంధం, వాడు ఎక్కడున్నాడో ఇవన్నీ మనకు తెలియదు, వాళ్ళ కాపురం బాగుండాలి అంటే మనం ఇంకేమీ చేయలేం కదండి అని చెప్పేసేసి ఇద్దరు ఇక ఈ విషయాన్ని మర్చిపోదాం, అనామికను ఒక కంట కనిపెట్టుకొని ఉందాం అని అనుకుంటూ ఉంటే సరే అని అనుకుంటూ ఉంటే కావ్య అంటుంది, ఏవండి మనం హనీమూన్ కోసం ఎక్కడికో వెళ్ళొద్దండి, ఇక్కడ పరిస్థితులు బాగోలేదు కదా అని అనగానే సరే అయితే అలాగే చేద్దాం కావ్య అని చెప్పేసి, ఎప్పుడు నీ కోసం తప్ప నా దుగ్గిరాల వారి కుటుంబం కోసమే ఆలోచిస్తున్నావు, నిజంగా దేవుడు పెళ్లి కాకముందే స్వర్గంలోనే పెళ్లిళ్ళు నిర్ణయిస్తాయి అని అంటారు, నీలాంటి మంచి భార్య రావటం కోసమే ఆ రోజు ఇలాంటి ముసుగు వేసుకుని పెళ్లి చేసుకుని ఉండుంటావు అని మనసులో అనుకుంటూ వాళ్ళిద్దరూ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఏరా వెళ్ళిన పని ఏమైంది, అంతా అయిందా, ఓకేనా అని అనగానే మేము హనీమూన్కి వెళ్ళటం లేదు అని అంటూ ఉంటాడు రాజ్. మళ్ళీ ఏమైందిరా మీకు అని అనగానే అంటే అంటే అది అత్తయ్య గారు, ఈయన ఉద్దేశం ఏంటంటే హనీమూన్ దాకా ఎందుకు, మన ఇంట్లోనే ఆనందంగా ఉందాము, పంతులు గారి ముహూర్తాన్ని ఖరారు చేసుకుందాము అంటున్నారు, అంతే కదండి అని అనగానే అవునవునమ్మా అని చెప్పేసేసి నవ్వుతూ సిగ్గుపడుతూ వాళ్ళిద్దరూ పైకైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే వీళ్ళు ముహూర్తం అయితే ఖరారు చేస్తారు. మరి వీళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ ముహూర్తం పెట్టించిన తర్వాత రుద్రాని ఏం ప్లాన్ చేయబోతుంది? రానున్న ఎపిసోడ్లో అనామిక బాయ్ ఫ్రెండ్ ఎక్కడో కోట్లు సంపాదించడానికి వెళ్ళాడు కదా, మళ్ళీ తిరిగి రాబోతున్నాడా? అతను ఎవరితో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఎప్పుడు తిరిగి వస్తున్నాడు? ఇక దుగ్గిరాల వారి ఇంట్లో కొత్త సమస్య ఏం రాబోతుంది? మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching.